హాయ్ అండి, క్యాబేజీ కర్రీ ఎవరు తినాలైనా సరే కాస్త కష్టంగానే తింటారు. ఎందుకంటే అది కాస్త పసరవాసన వస్తూ ఉంటుంది కాబట్టి చాలామంది ఉప్పు పసుపు వేసేసి ఈ క్యాబేజీని ఉడికిస్తూ ఉంటారు. దాంతోపాటు ఒక బిర్యానీ ఆకు వేసి ఉడికించుకున్నామంటే ఆ పసరవాసన మొత్తం పోతుందండి. కర్రీ కూడాను చాలా టేస్టీగా వస్తుంది. ఇలా క్యాబేజీని వాటర్లో ఉడికించుకున్న తర్వాత వాటర్ మొత్తం తీసేసి మనం ఈజీగా టేస్టీగా కర్రీ చేసేసుకోవచ్చు. దీనికోసము ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకొని పోపు వేసుకోండి. పోపు వేగిన తర్వాత ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయలు వేసి కరివేపాకు పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 టొమాటోల్ని ప్యూరీలాగా గ్రైండ్ చేసి వేసుకోండి. అలానే ఉడికించిన క్యాబేజీ కూడా వేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకుంటే చూడండి క్యాబేజీ కర్రీ అయితే ఇలా వాసన లేకుండా చక్కగా బాగుంటుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి తగినంత కారం వేసేసి లాస్ట్లో కొత్తిమీర వేస్తే ఎంతో రుచికరమైన పసరవాసన లేని క్యాబేజీ కర్రీ రెడీ. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.